నగలు ఇదేంటిది నెక్లెస్ ఇప్పుడే ఎవరో పెట్టుకుని తీసినట్టు మల్లెపూలు అదే ఇప్పటికైనా నమ్ముతారా మా బ్యాంకు నగల్ని పూలు పెట్టి చూసుకుంటున్నాను ఆ పెట్టేదేదో మోర మల్లెపూలు పెడితే మా తల్లలో పెట్టుకుందాం కదండి నెక్స్ట్ టైం అలాగే చేద్దాం ఇంకెంతో కాలం దాయలే అనిపిస్తుందిరా అవునరా ఆ నాగరాజు నగలు తీసిన పాపానికి రోజు ఏదో టెస్ట్ పేకల మీదకి వస్తానే ఉంది నామం లేదు ఆ రణికో మోజరే దస్తారా నామం మోజరే దస్తారా నాగరేం ఏన్ సరే దొద్దు నేను బ్యాంక్ సరే థౌజండ్ర కదరా మిపన్నై అప్పుడు చేయాలరా పక్కా చెప్తా సరదే aap jappasta ista జరగబెడతా జోకర్ నా కొడుకులు అనుకునారా మమ్మల్ని ఏయ్ వెర్జుమ్మ సార్ నాగరాజు గారు ఏం జరిగింది సార్ వదిలేమని చెప్పండి సార్ మీరు మాట్లాడొద్దు ఇది మీ సంబంధం కాదు మీ దగ్గర గొట్ట ఊదుకున్న నా కొడుకు నా కూతురి మీద కన్నేసాడండి బంగారం నాటి సంబంధం నా నాకు అయిపోదాం అనుకున్నాను నా కొడుకు వంద రూపాయలు వంద ఆలోచిస్తాను అలాంటిది చిల్లర నా కొడుకు ఎలా ఇస్తాను వీళ్ళు నువ్వులు పెట్టే ప్రసక్తే లేదు సింహ వీడి బ్యాంక్ లో కాదు పబ్లిక్ లో కొట్టాలి బయటికి ఆత్మ చెప్పండి సార్ సార్ వద్దని చెప్పండి సార్ ప్లీజ్ సార్ మేనేజర్ గారు మీ బ్యాంకు మీద ఉన్న గౌరవంతో మా ఇంట్లో నగలన్నీ మీ బ్యాంకు లో తాకట్టు పెట్టాను చూశారుగా వాడు ఏం చేశాడు ఇలాంటి వాడు బ్యాంక్ ఉద్యోగంలో ఉంటే బ్యాంకు పొరుగు పోతుంది ఈ ఊరు పొరుగు కూడా పోతుంది మేనేజర్ గారు రెండు రోజుల్లో నా కూతురు పెళ్లి మా నగలు మాకు ఇచ్చేయండి ఇక మీ బ్యాంక్ దరిదాపుల్లో కూడా రావు చూసావుగా నీ వల్ల బ్యాంక్ బరువు మొత్తం పోయింది విషయం ఆఫీస్ అఫీస్ అనుకో నీ ఉద్యోగంతో పాటు మా అందరూ ఉద్యోగాలు పోతాయి వెంటనే బంగారం విడిపించే వెళ్ళా పని మీద ఉండే ఏం జరుగుతుంది ఇక్కడ చూస్తుంటే అర్థం కావటం లేదా వీడి చేసిన ఏదో ఏదో పనికి ఊరు మొత్తం పొర పోయింది మా వాళ్ళ దించుకుంటున్నా ఉన్నావు కదా ఇప్పుడు చేసిన పనికి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం అవట్లేదు వాడి గురించి ఇంకొక మాట ఇద్దరికి విషయం పెట్టి చెప్పేస్తాను నేను చేసిన ఒక్క పనికి కుటుంబం పొరుగురు నువ్వు కూడా ఏంటి వాళ్ళు తీసుకుని ఇంటికి వెళ్ళు నేను వస్తాను వెళ్ళు వెళ్ళు తాత మేనేజర్ గారు ఇదిగో మీకు కట్టాల్సిన డబ్బాయ్యా ప్రసాద్ సార్ ఆ నగర సంగతి చూడండి అలాగే సార్ సారీరా ఇదంతా నా వల్లే జరిగింది రే మేము చేసిన పని అమ్మవారికి నచ్చలేదు అనుకుంటారా అందుకే మమ్మల్ని ఎలా శిక్షించాలనుకుంది రే ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు నిజం చెప్తే ఏం జరుగుతుందో ఆలోచించావా ఏంటయ్యా అంత లేటు వచ్చేస్తున్నారండి ప్రసాదో వస్తున్నాం సార్ త్వరగా రండి ఆలోచించరా రే ఇప్పటి వరకు నువ్వు నా కోసం చేసిన హెల్ప్ చాలరా ఈ విషయం నా వల్ల నీ ఉద్యోగం పూట నాకు ఇష్టం లేదురా అంతా నేనే చేశాను నన్ను ఒప్పుకుంటాను కానీ నా ఆలోచన అంతా గురించి ఇచ్చారా నేనేదో చేస్తానని నమ్మకం పెట్టుకున్నాడు ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏమవుతాడు వస్తున్నా సార్ ఒట్టి చేసిన తో నగలై అది చెప్పాల్సింది నువ్వు ఏం మాట్లాడుతున్నారు గారు ఎవరి గురించి వీడికి అమ్మిన అమ్మవారి నగల గురించి చెప్పరా నాగరాజు గారికి అమ్మానండి ఒక్క నిమిషం సార్ అవి అమ్మవారి నగల నాకు ఆ మాట చెప్పావా ఇంట్లో నగలని చెప్పావా లేదా కష్టంలో ఉన్నానని చెప్పావా లేదా ఒరే పెద్ద మనిషి వరకు నమ్మికున్నా సిఐ గారు తక్కువకు వస్తాయి అని చెప్పి కృతిపడి కొన్న మాట వాస్తవం కానీ ప్రమాణ సాక్షిగా అవి అమ్మవారి నాకు తెలియదండి ముందు నగలు ఎక్కడ దాచావో చూపించు వేళ జీపెక్కించండి తీసుకురా ఇంట్లో అమ్మవారి నగలు దొరికితే మనకు కూడా రిస్కే కదరా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు నేను చూస్తూనే పెరిగాను నాకేమొచ్చినా నీతోనే చెప్పుకున్నాను కొడుకు కోడలు చనిపోతుంటే చూడలేక మా తాత నీ బంగారాన్ని వాడుకున్నాడు అటు వాళ్ళు దక్కలేదు ఇటు నీ దర్శన భాగ్యానికి కూడా దూరం అయ్యాడు అది చూడలేకే నేనే పని చేసిన తల్లి ఇక్కడ నుంచి మమ్మల్ని ఏం చేయాలనుకున్నా నీ ఇష్టం తెల్లి హలో ఏమైంది ఏమంది తాత మా నాన్నకి మన ప్రేమ విషయం తెలిసిపోయి మా బావతో పెళ్లి చేయబోతుంటే వచ్చేశాను ఏమంటుంది అమ్మాయి అవును తాత మీ ఇద్దరం ప్రేమించుకున్న మాట నిజమే చూడు కనుకో నా మనసులో నిన్నటి వరకు నీ మీద ప్రేమన్న మాట నిజమే కానీ ఈ రోజు నా ముందు అంతకంటే పెద్ద సమస్య ఉంది ఇప్పుడు నా జీవితం నా చేతిలో లేదు మీ నాన్న చెప్పిన మాట పిన్ను నీ జీవితం బాగుంటుంది ఏంటి బాగుండేది నీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు మా నాన్న నా కోసం చాలా కూడబెట్టాడు అంతా కాకపోయినా నా వాట నేను తెచ్చుకున్నాను అక్కడ ఇది ఆ మీ ఇంటికి రాల్సింది అమ్మవారి నగలు తాత నగలు అక్కడికి రావాలో అక్కడికే వచ్చాయి కనుక ఇవి మా ఊర్లో గుడ్లో పోయిన అమ్మవారి నగలు సే గారు బొడ్ నాగరాజు గారు అమ్మాయి తనతో పాటు అమ్మవారి నగలు రెండు మా ఇంట్లోనే ఉన్నాయండి ృత దేవదశో దేవం దేవాన ప్రతదేవదశ్యోనృదో అలంకరణేవతశ సువర్ణరేవ్య సువర్ణరచ దేవదశో దేవా దేవత పృదమ్ మృతదేవాజ ఆయుషవేంద్రియే ప్రతిశతి ఆయు ఆరోగ్య వర్చి దృష్ ఐశ్వర్యతి ఆగ్రహాలు చూస్తానకు అనుగ్రహాలి ప్రసాది తల్లి దేవం దేవతో భయోనా పోగొట్టుకున్నాను గమేశు నాకు తోర్రేనా నాకు ఇప్పించండి కూర్కోవయ్యా నువ్వు ఎన్ని సంబంధాలు చూసినా మా ప్రసాదాల కొర నీకు ఎక్కడా దొరకదు మా ప్రసాద్ పనే కాదు మనిషి కూడా బంగారం ఆయన ఆలోచించేది లేదు నేను చెప్తున్నాను మా ఆయనకి మా అమ్మాయికి ప్రసాదే కరెక్ట్ మగుడు సరే పంతులు గారు నేను మాట చెప్తా ఏమయ్యా ప్రసాదు బ్యాంక్ వెళ్ళి మా నగలు మాకు తీసుకురా ఇదే ముహూర్తానికి మా ఇంట్లో మీ పెళ్లి ఘనంగా జరిపిస్తా మళ్ళీ నగలు అంటే ఆ నగలు ఎందుకు మామగారు దేనికి ఏంటి తెల్లుడు నీకు ఇవ్వడానికే కదా కదా ఆ నగలు మా ఆవిడ మెడలో వేసి నాది మీ ఫామ్ లో నేనండి బ్యాంకులు పావుల వడ్డీకి పెట్టి బయట పది రూపాయలు తిప్తాను బంగారం బ్యాంకు లో ఉంటది గుడ్లు మన ఇంటికి వస్తా ప్రసాదు నీకు మాట చెప్పదా చెప్పండి నువ్వు మా బంగారు లవ్ యు రాజా